హాయ్ అండి, welcome back to Kavitha home. నేను మీ కవిత సంతోష్. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి కాలీఫ్లవర్ ఫ్రై. ఈ కాలీఫ్లవర్ ఫ్రై నేను కొంచెం శనగపప్పు వేసి చేస్తున్నాను. ఇది చాలా బాగుంటుందండి. రసంలోకి కానీ సాంబార్లో కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక హాఫ్ కేజీ కాలీఫ్లవర్ తీసుకొని, ఈ కాలీఫ్లవర్ తీసుకునేటప్పుడు కొంచెం చూసి తీసుకోండి. ఇందులో చిన్న చిన్న గ్రీన్ కలర్లో పురుగులు ఉంటాయి, జాగ్రత్తగా చూసుకుంటూ కట్ చేసుకోండి. కట్ చేసుకున్న కాలీఫ్లవర్లో ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకొని పెట్టుకోండి. తర్వాత ఒక 2 గుప్పెళ్ళంత శనగపప్పు తీసుకొని 2 అవర్స్ ముందే నానబెట్టి పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని చిటపటలాడిన తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోండి. అలాగే కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై అయిన తర్వాత కొంచెం మెంతికూర కట్ చేసి వేసుకోండి. మెంతికూర పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని మనం నానబెట్టుకున్న శనగపప్పు వేసేసుకోండి. ఈ శనగపప్పు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోండి. పప్పు కొంచెం బ్రౌన్ కలర్లోకి మారిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాము. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న కాలీఫ్లవర్ వాటర్ మొత్తం లేకుండా తీసేసి వేసేసుకుందాము. ఇలా సాల్ట్ వేసి ఉడికించడం వల్ల కొద్దిగా కాలీఫ్లవర్లోంచి ఒకలాంటి స్మెల్ వస్తుంది కదండి, అదంతా పోతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు కాసేపు మూత పెట్టేసుకొని స్టవ్ సిమ్లో పెట్టేసుకోండి. ఒక 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. ఫస్ట్ మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఎక్కువగా పట్టదండి, కొంచెం వేసుకోండి. రుచికి తగినంత కారం వేసుకోండి. ఇంకొక 10 నిమిషాల పాటు స్టవ్ సిమ్లో పెట్టేసుకొని దగ్గర దగ్గర కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకుందాము. కాలీఫ్లవర్ శనగపప్పు ఫ్రై అయిపోయిందండి. చాలా బాగుంటుంది. పప్పు అక్కడక్కడ తగులుకుంటూ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.